Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. నిజంగా ఈరోజు నేను చెప్పగలను, నా నిజ జీవితము నేను ఎలాంటి కష్టాలు అనుభవించానంటే భయంకరమైన పరిస్థితి. నాకు చావు తప్ప ఇంకొక మార్గము లేని స్థితిలోకి వెళ్ళిపోయిన నా జీవితము, నాకొచ్చిన ఆ భయంకరమైన బాధలో ఎంతగా నేను నలిగిపోయానో ఇప్పటికీ గుర్తు చేసుకుంటే ఆ శ్రమ నైట్ ఏ టైంలో గుర్తొచ్చినా కూడా భయంకరంగా భయపడుతూ ఉంటాను. ఎందుకంటే అంత ఘోరమైన పరిస్థితిలో నుంచి దేవుడు నన్ను ఈరోజు ఈ రీతిగా ఉంచాడు. అంటే శ్రమలు లేవు అని నేను చెప్పడం లేదు, కానీ ఆ శ్రమల్లో ఒకానొక దినములో దేవుని బిడ్డగా ఉన్నాను, కానీ ధైర్యము సరిపోయేది కాదు. ఆహ్, మరణమే తప్ప నాకింక ఏ ఆలోచన లేదని ఒక ఆలోచనతోనే మూర్ఖంగా ఉండేదాన్ని తప్ప, మరి దేవుని యందు సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. తప్పక నా మొరను ఆలకించి నాకు నెమ్మది కలగచేస్తాడు అనే ఆలోచన లేక లేక ప్రార్థన చేసేదాన్ని, కానీ భయపడుతూ ఉండేదాన్ని. ఎంత శ్రమ అంటే అది చెప్పుకోవడానికి సమయము ఏమాత్రమూ సరిపోదు. భయంకరమైన పరిస్థితి. అయిన వాళ్ళ ద్వారా, కాని వాళ్ళ ద్వారా శ్రమల పాలైపోయాను నేను. ఎన్నో ఇరుకు ఇబ్బందులు, అప్పు బాధలు, సమస్యలు, లోకానుసారమైన నడవడికలో నా జీవితం ఘోరమైన దుర్భరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు మరి దేవుడు నన్ను మరలా ఆయన బిడ్డగా ఆయన చిత్తంలో నన్ను నడిపించిన విధానాన్ని గుర్తు చేసుకున్నట్లయితే, నిజమే ప్రభా, ఇంత గొప్ప దేవుడవయ్యా, పలుమార్లు పడిపోయినప్పటికీ లేవనెత్తువాడు నీవు, నీతిమంతులు ఏ ఏడు సార్లు పడినను లేచ లే లేచెదరు అనే వాక్యానుసారమైన ఒక మాటని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నిజంగా క్రైస్తవ బిడ్డలు లోకంలో పడిపోయినప్పుడు, లోకంలో కలిసిపోయినప్పుడు నిజంగా దేవుడు మన పక్షాన ఉండి నిజంగా ఆయన మార్గమును నడిపించే విధము ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది, ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇంత ప్రేమన నేను విడిచిపెట్టింది, ఇంత గొప్ప త్యాగమా, నా కొరకు ప్రాణం పెట్టిన నా దేవుణ్ణి నేను గాయపరిచింది, అవమానపరిచింది, ఆయాసపరిచిందని ఒక్కొక్క సమయంలో మన గుండెలు అదిరే రీతిగా ఆ జ్ఞాపకాలు గుర్తొచ్చినప్పుడు చాలా బాధేస్తుంది. కానీ ఏది ఏమైనా దేవుడు ఆయన కృపలో, ఆయన చిత్తంలో, ఆయన మార్గంలో మనల్ని నడిపిస్తున్నాడు. ఇప్పటికీ మనము దేవుణ్ణి ఎరిగి అనేక మారులు మాట ద్వారా, చూపు ద్వారా, మన ఆలోచన విధం ద్వారా దేవుణ్ణి ఎన్నో ఆయాసపరిచిన పనులు ఎన్నో మనలో ఉంటివి. కానీ అవి సరిదిద్దుకొని ప్రతిదినము మన పాపములు కడుక్కుంటూ దేవునిలో పరిశుద్ధంగా జీవించే జీవితాన్ని కొరకు వేగలపడే వారముగా ఉన్నాము. నిజమే ప్రియ క్రైస్తవుడా, ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆ రీతిగానే ఉండాల. దినదినము మన విశ్వాసాన్ని బలపరుచుకొని దేవునికి దగ్గరగా జీవించే ఆయన నామాన్ని ఘనపరిచే వారంగా ఉండాలి. కొందరి కొరకైనా మరి ప్రార్థన కలిగి ఉండాలి. కొన్ని ఆత్మలనైనా సరైన మార్గంలో నడిపించే విధంగా ఉండాలి. అట్టి జీవితం క్రైస్తవులుగా నీవు నేను మరి ముందుకు వెళ్ళే రీతిగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకానొక దినములో మనకున్న శ్రమలు చూసి నెమరు వేసుకోవాలి. ఏ పరిస్థితి నుంచి ఏ పరిస్థితిలోకి మనం వచ్చామో, ఏ భయంకరమైన శ్రమ నుంచి ఏ చావు మరణం అంచుల వరకు వెళ్ళిన పరిస్థితులన్నీ జ్ఞాపకం చేసుకొని ఈరోజు ఈ దేవుడు ఈ ఇచ్చిన ఈ జీవితాన్ని బట్టి అనుదినము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. ఇంకా దేవునిలో మనం ఎలా వాడబడాలా, ఏ రీతిగా మనం ముందుకు వెళ్ళాలా, ఏ రీతిగా దేవుని నామాన్ని ఘనపరచాలా, దేవుని పని ఎలా చేయాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఎలా జీవించాలి అని అన్నిటినీ నెమరు వేసుకుంటూ సరిదిద్దుకొని ఆయన మార్గంలో నడిచినట్లయితే దేవునికి ఎంతో సంతోషము కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నమ్మినట్లయితే నీవు దేవుని కార్యములు చూడగలవు. నీకున్న శ్రమలను చూసి నీ నీలో ఉన్న నమ్మకం కోల్పోతే ఇంకా ఎన్నో ఇబ్బందులు పడతావు. సాతానుడికి అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుంది. కనుక దయచేసి ఈ రోజు నుంచి నీకున్న శ్రమలను చూసి భయపడక భారం కలిగి ప్రార్థించు. ఆయన చిత్తానికి లోబడు. ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నాలు చెయ్యి. దేవుని యందు భయభక్తులు కలిగి నీకున్న ప్రతి సమస్యని దేవునికి అప్పగించి దేవునిపై భారం వేసి దేవునికి నీ నీపై అధికారం ఇచ్చి జీవించినట్లయితే నెమ్మది గల జీవితాన్ని నీవు జీవించగలవు. అట్టి జీవితం నీవు కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ మాటలు విన్న నీవు ఈ రోజు నుంచే నీ ప్రవర్తన తీరును మార్చుకొని పరిశుద్ధంగా జీవించి నీ కుటుంబ పరిస్థితులన్నిటిలో నుంచి నెమ్మది గల జీవితాన్ని పొందగలవని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులం అంటే లోక శ్రమలను చూసి భయపడే వారం కాదు. లోక శ్రమలను జయించే శక్తిని పొందుకున్న వారముగా ఈ లోకంలో జీవించాలి. ఏ శ్రమైనా మన దరి చేరదు. చేరినప్పటికీ దేవుడు యుద్ధం చేస్తూనే ఉంటాడు, మన పక్షాన వ్యాజ్యమాడుతూనే ఉంటాడు. అట్టి ఆనందకరమైన జీవితాన్ని నీవు జీవించాలని మనవి చేస్తున్నాను. క్రైస్తవులం అంటే పేరుకే క్రైస్తవులం కాదు, నిజమైన క్రైస్తవులు వీరు అని సాక్ష్యమిచ్చే రీతిగా నీ జీవితం నా జీవితం ఉండాలి. అట్టి జీవితాన్ని జీవిస్తావని దేవునిలో దినదినము బలపరుచుకుంటూ నీ పాపదోషములన్నీ కడిగి వేసుకుంటూ పరిశుద్ధంగా దేవునికి దగ్గరగా జీవిస్తావని నేను నమ్ముచున్నాను. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.